Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ, ఈ దినాన్న యావత్ ప్రపంచమంతా కూడా ఫాదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్న ఈ శుభ సందర్భములో ఫాదర్స్ డే యొక్క శుభాలను మీ అందరికీ తెలియచేస్తున్నాను. అందరము కూడా తల్లిదండ్రులకు శుభాలు చెప్పడము లేక బహుమానాలు ఇవ్వడము కాదు గాని, వారికి మనం ఇచ్చే నిజమైన బహుమానము వారిని మనము సన్మానించటము, మనము వారి ఉపదేశానికి విధేయులై జీవించినప్పుడే అదే మనము వారికి నిజమైన బహుమానాన్ని ఇచ్చిన వారు అవుతాం. అందరము ఇలాగున్నాము అని అంటే నాన్న యొక్క ఎంతో త్యాగపూరితమైన జీవితము, ఆయన యొక్క ప్రేమ, ఆయన మన ఎడల కలిగి ఉన్నటువంటి ఆ బాధ్యత భారాన్ని బట్టి మనందరము కూడా తండ్రిని ఘనపరచవలసిన వారమై ఉన్నాం. సహోదరి సహోదరుడా, తల్లిదండ్రులు ఉన్నప్పుడు వారి యొక్క విలువ మనకు తెలియదు, వారు లేనప్పుడు ఆ విలువ మనకు తెలుస్తుంది. మనము దేవుని వాక్యాన్ని గనక ఆలోచన చేసినట్లయితే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు తండ్రిగా ఉండాలని, ఆయనే మన ఎడల తండ్రి బాధ్యతను తీసుకునే దేవుడు. ఎవరైతే ఆ తండ్రిని కలిగి ఉంటారో వారు నిజముగా ధన్యులు. ఎందుకు అనంటే భౌతికంగా మనకున్న తల్లిదండ్రులు కొంతకాలమే మనతో ఉంటారు, కొంతకాలమే వారు మనతో జీవిస్తారు. కానీ ఈ తండ్రి శాశ్వత కాలము ఆయన మనతో ఉండే తండ్రి. ఆయన ప్రేమ కలిగిన తండ్రి, దయ కలిగిన తండ్రి, ఆయన జాలి కలిగిన తండ్రి, ఆయన కనికరము కలిగిన తండ్రి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆయన సర్వ శక్తి కలిగిన తండ్రి. ఎంతో మంది తండ్రులు తమ బాధ్యతలను విస్మరించి బాధ్యతారహితంగా జీవిస్తూ ఉన్నారు. దేవుడు కుటుంబ వ్యవస్థను ఆయన కలగచేసింది. ప్రతి తండ్రి బాధ్యత కలిగి కుటుంబం ఎడల, బిడ్డల ఎడల, సమాజం ఎడల, సంఘము ఎడల బాధ్యత కలిగినటువంటి తండ్రిగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. సహోదరి సహోదరుడా, ఆ తండ్రి త్యాగమే ఈ రోజు మనందరము ఇలాగున్నాము అనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా గ్రహించవలసిన వారమై ఉన్నాం. మన కొరకు ఎన్నో త్యాగాలు చేస్తూ, నిరంతరము మన కొరకు శ్రమిస్తూ మన క్షేమము కొరకు మనము బాగుండాలని, మనము ప్రయోజకులుగా ఉండాలని, మనల్ని ఉన్నత స్థానములో చూడాలని ఎంతో ప్రయాసపడుతూ తండ్రి తన ప్రేమను దాచుకుంటూ ఆయన మన ఎడల ఎంతో బాధ్యత కలిగిన వాడిగా, భారము కలిగిన వాడిగా ఉంటూ ఉన్నాడు. అలాంటి తండ్రిని బట్టి మనము సన్మానిస్తూ వారికి విధేయులమై జీవించటము ద్వారా మరి మనలను బట్టి వారు సంతోషిస్తారు, మనల్ని బట్టి వారు ఆనందిస్తారు. మనందరము కూడా వృద్ధాప్యములో ఉన్న తల్లిదండ్రులను మనము నిర్లక్ష్యము చేయకున్నట్లు వారిని ప్రేమించి ఆదరించి వృద్ధాప్యములో వారికి చక్కని సహకారులుగా మనము ఉండవలసిన వారమై ఉన్నాము అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. మనలను బట్టి ప్రతి తల్లిదండ్రులు సంతోషించాలి, ఆనందించాలి. వారి వృద్ధాప్యములో మనల్ని చూసి వారు జీవితాన్ని ముందుకు ఆనందంగా గడపాలి. చాలా మంది ఎందుకు వీరిని కన్నాము అనేటువంటి బాధ వేదనతో ఎంతో మంది తల్లిదండ్రులు జీవిస్తున్నారు. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము 49వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లనెను, మీరు కూడి రండి, అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేసెదను. ఇక్కడ యాకోబు తన పిల్లలను పిలిచి అంత్య దినాలలో ఏం జరగబోతుందో అంత్య దినాలను గూర్చి తన బిడలకు బోధిస్తున్నాడు. ప్రతి తండ్రి కూడా అంత్య దినాలలో ఏమి సంభవించబోతుందో, పరిస్థితులు ఎలా ఉంటాయో అని భవిష్యత్తును గూర్చి బోధించవలసిన వారమై ఉన్నాం. ఎవరైతే భవిష్యత్తును గూర్చినటువంటి బోధ పిల్లలకు చేస్తారో ఆ బోధ వారిని ఉన్నతంగా నడిపిస్తుంది. చాలా పర్యాయాలు మనం పడ్డ కష్టాలు గాని, మన శ్రమలు గాని మన పిల్లలకు తెలియకూడదు అన్నట్లుగా మనం పెంచుతాం. కానీ పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తుంది, మనము పడిన కష్టము, మనల్ని దేవుడు ఎలాగూ ఆదరించాడు, దేవుడు ఎలాగూ బలపరిచాడు, ఈ స్థాయికి ఎలాగూ వచ్చాము అనే సత్యాలను ఖచ్చితంగా పిల్లలకి బోధించాలి. సంభవింపబో ప్రతి విషయాన్ని గురించి ముందుగా మనమే వారికి తెలియచేయాలి. ఎందుకు అనంటే మనం ఎంత కాలం ఉంటామో మనం తెలియదు కనుక మనము పిల్లలకి ప్రతి విషయంలో కూడా మన దేవుడే మనకి తండ్రి అని, ఆయనే నిత్యము మనతో ఉండేవాడని, ఆయన సదాకాలము మనతో ఉంటాడని, ఆయన ప్రేమ కలిగిన తండ్రి అని, ఆయన సమస్తమును చేయగలిగిన తండ్రి అని మనము బోధించాలి. ఇక్కడ యాకోబు తన పిల్లలకు చివరి దినాలలో జరిగేటువంటి విషయాలను బోధిస్తున్నాడు. ఈ దినాన దేవుని పిల్లలుగా జీవిస్తున్న మన జీవితాలలో మరి అంత్య దినాలను గూర్చిన అవగాహన కలిగి జీవిస్తున్నామా? అంత్య దినాలలో సంభవింపబోవు సంఘటనలను ఎరిగి మనము విశ్వాసములో నిరీక్షణ కలిగి జీవిస్తున్నామా? ఒకవేళ అటువంటి అవగాహన లేకుండా జీవిస్తూ ఉంటే ఈ దినమైనా మన పిల్లలకు ఖచ్చితంగా మనం బోధించాలి. ఒక మంచి తండ్రి తన బిడ్డలకు అన్ని విషయాలు బోధిస్తాడు. కనుక ఇక్కడ యాకోబు తన పిల్లలను పిలిచి అంత్య దినాలలో సంభవింపబోవు సంగతులను తెలియజేస్తున్నాడు. మనందరము కూడా భౌతికంగా తండ్రిని కలిగి ఉంటాం, ఆధ్యాత్మికంగా తండ్రిని కలిగి ఉంటాం. అంతకంటే శ్రేష్టమైన తండ్రి పరలోకములో మనకున్నాడు. ఆయన మనతో నిత్యము ఉండే తండ్రి. భౌతికంగా తల్లిదండ్రులు కొంతకాలమే మనతో ఉంటారు. ఒకానొక దినాన్న అందరూ ఈ లోకాన్ని విడిచి వెళ్తాం. అయితే మన పిల్లలకు మనం నేర్పించవలసింది, మనము బోధించవలసింది ఆయనే పరమ తండ్రి అని, ఆయన మీద ఆధారపడ్డము, ఆయన యందు విశ్వాసం ఉంచటము, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించటము. ఏ తండ్రి అయితే అలాగూ పిల్లలను బోధించి నడిపిస్తారో వారి జీవితాలలో ఆయన బాధ్యత తీసుకునే పరమ తండ్రి. మరి ఆ తండ్రిని మనం కలిగి ఉన్నామా? ఆ తండ్రిని మనము కలిగి ఉంటే మనము ధన్యులము. ఒకవేళ ఇంకా ఎవరైనా ఆ తండ్రిని ఎరగకుండా జీవిస్తూ ఉంటే ఈ దినాన్ని మనసారా నాన్న అని పిలవగలిగితే, తండ్రి అని పిలవగలిగితే ఆయన మన యొక్క బాధ్యతను, భారమును, మన సమస్తమును ఆయన మోయగలిగిన తండ్రి, సదాకాలము మనకు తోడుగా ఉండే తండ్రి. అటు నిత్యుడైన తండ్రిని కలిగి మనందరము జీవిందాము. అలాంటి దైవకమైనటువంటి కృపను దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులను సన్మానించగలిగినట్లు, తల్లిదండ్రులకు లోబడగలిగినట్లు, అట్టి దైవికమైన జీవితాలను కలిగి మేమందరము జీవించినట్లు అట్టి ఉన్నతమైనటువంటి అనుభవంలోనికి ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరిని మీరు నడిపించండి. ఈ దినాన బాధ్యత కలిగిన తండ్రిగా ప్రతి ఒక్కరూ జీవించినట్లు అట్టి కృపను మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. ఒక్కరి జీవితంలో ఒకవేళ వారు భౌతికంగా తండ్రిని పోగొట్టుకుని తండ్రి లేని బిడ్డలుగా జీవిస్తూ ఉంటే మీరే నిత్యుడగు తండ్రిగా వారి జీవితాలలో ఉండి వారిని ఆదరించండి, ధైర్యపరచండి. వారి ఎడల మీరు ఉన్నతమైనటువంటి మీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే అనాథులుగా ఉన్నారో, ఎవరైతే తల్లిదండ్రులను పోగొట్టుకున్న వారు ఉన్నారో వారందరినీ ఉదయకాలము మీరే ఆదరించి బలపరచమని ప్రతి ఒక్క తండ్రిని మీరు దర్శించిన ఆయన వారి కుటుంబం ఎడల, బిడ్డల ఎడల, సమాజము ఎడల, సంఘము ఎడల మీ వాక్యపు పద్ధతులను కలిగి వాక్యానుసారంగా జీవించినట్లు మీరే కృప చూపించి బలపరచమని, మా అందరి జీవితాలలో మీరు తండ్రిగా ఉండి మమ్మలను ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి నాయన, ఆ నిశ్చయత్వము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.